ప్రస్తుత డిజిటల్ యుగంలో సెల్‌ఫోన్, వాట్సాప్ ప్రతి ఒక్కరి జీవితంలో అంతర్భాగంగా మారిపోయాయి. సమాచార మార్పిడిని సులభతరం చేసిన ఈ యాప్ ఇప్పుడు సైబర్ నేరగాళ్లకు ప్రధాన వేదికగా మారింది. వాట్సాప్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకుని APK files పంపి మోసాలకు పాల్పడుతున్నారు. ఇటీవల కాలంలో ఇలాంటి ఘటనలు భారీగా పెరిగిపోయాయి. సైబర్ మోసాల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.
దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడడానికి కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. అమాయక ప్రజలను బురిడీ కొట్టించి నగదు కాజేస్తున్నారు. మీ వాహనంపై ఆర్టీఏ చలాన్ పెండింగ్లో ఉందంటూ మెసేజ్ చేసి దాన్ని చెల్లించడానికి APK file link open చేయాలని కొన్ని సూచనలు చేస్తారు. వారు చెప్పినట్లు చేయగానే మీ బ్యాంక్ ఖాతా బ్లాక్ అవుతుంది. తక్షణమే కేవైసీ అప్డేట్ చేయాలని భయపెట్టి వివరాల కోసం నకిలీ APK యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుతారు. అలా చేయగానే ఫోన్ మొత్తం వారి ఆధీనంలోకి వెళ్తుంది. మరికొన్నిసార్లు కొరియర్ ఆగిపోయిందని ట్రాకింగ్ కోసం ఈ యాప్ను ఇన్స్టాల్ చేయమని కోరుతారు. తద్వారా అందిన కాడికి దోచుకుంటున్నారు.
కిసాన్ దానిలో లోన్ ఇస్తామని చెప్పేసి కొన్ని లింక్స్ పంపడము, ఆర్టీఏ చలాన్ మీది పెండింగ్ ఉంది దీనిలో కట్టమని ఒక లింక్ పంపించడము, లేదు ఎలక్ట్రిసిటీ బిల్ ఈ లింక్ ద్వారా కొత్త అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని పే చేయమని చెప్పడము, లేదు మీ రివార్డ్ పాయింట్స్ ఇంక్రీజ్ చేస్తున్నాము క్రెడిట్ కార్డు దీనిలో ఈ లింక్లో మీ కేవైసీ అప్డేట్ చేయండి అని చెప్పేసి లింక్ పంపించడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ APK ఫైల్స్ని లింక్ ఫామ్లో వాట్సాప్ ద్వారా లేదు ఎస్ఎంఎస్ ద్వారా పంపించి ఈ ఫ్రాడ్స్టర్స్ హ్యాకింగ్కి పాల్పడుతున్నారండి. ఇది మనం చూసినట్లయితే టెక్నికల్గా వాళ్ళు వన్స్ మనం ఈ లింక్ క్లిక్ చేసినప్పుడు ఈ ఓటీపీ వాళ్ళకి ఫార్వర్డ్ అయ్యేలాగా వీళ్ళు ఎనేబుల్ చేసుకుంటున్నారు. వన్స్ ఓటీపీ వచ్చిన తర్వాత వాట్సాప్ వాళ్ళ మొబైల్స్లో ఇన్స్టాల్ చేసుకొని మీ వాట్సాప్ని వాళ్ళు యూజ్ చేస్తూ మీ కాంటాక్ట్స్కి మెసేజెస్ పంపడము, నాకు డబ్బులు అవసరము, ప్రజెంట్ మీటింగ్లో ఉన్నాను, ఫలానా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి అడగడము. ఇది చూసి చాలామంది సీనియర్ ఆఫీసర్స్ యొక్క వాట్సాప్ ఇది కూడా మిస్యూజ్ చేసి అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నటువంటి కేసెస్ మాకు రిపోర్ట్ అవుతున్నాయండి. చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నటువంటి ఆఫీసర్స్వి.
నకిలీ యాప్ను ఇన్స్టాల్ చేసేటప్పుడు యూజర్లు తెలియకుండానే ఎస్ఎంఎస్, ఓటీపీలు చదివేందుకు అనుమతులు ఇస్తారని పోలీసుల విచారణలో తేలింది. వెరిఫికేషన్ కోసం వచ్చిన ఓటీపీ వారికి చేరగానే మీ ఖాతా వెంటనే లాగౌట్ అయి వారి నియంత్రణలోకి వెళ్లిపోతుందని పోలీసులు తెలిపారు. కాల్ ఫార్వర్డింగ్ ట్రిక్ను ఉపయోగించి ఐఫోన్ యూజర్లను కూడా సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
అన్నోన్ సోర్సెస్ నుంచి వచ్చినటువంటి లింక్స్ని క్లిక్ చేయకూడదండి. ఎప్పుడు కూడా నోన్ సోర్సు, వెరిఫైడ్ ఇది అయితే తప్ప మనం వాటి మీద క్లిక్ చేయకూడదు. వాళ్ళు అడిగిన డేటా మనం ఆ లింక్లో అప్డేట్ చేయడం అనేది చేయకూడదు. అట్లాగే మనం ఏదైనా అప్లికేషన్స్ డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ఆథెంటిక్ సోర్స్ నుంచి డౌన్లోడ్ చేయాలి. ఈ గూగుల్ ప్లే స్టోరు లేకపోతే యాప్ స్టోర్, యాపిల్ స్టోర్ నుంచి మాత్రమే ఈ అప్లికేషన్స్ అనేవి డౌన్లోడ్ చేయాలండి. లేదు మనం నార్మల్గా డౌన్లోడ్స్ చేసినప్పుడు మలీషియస్ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయ్యి మన ఫోన్స్ హ్యాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైనా మనకి లింక్స్ పంపినా, ఏదైనా ఇమేజెస్ పంపినా కూడా అన్నోన్ సోర్స్ అయితే, అన్నోన్ నంబర్స్ అయితే ఆ ఇమేజెస్ డౌన్లోడ్ చేయకూడదు. ఆ లింక్స్ ఎప్పుడు కూడా మనం క్లిక్ చేయకూడదండి.
వాట్సాప్ హ్యాక్ కాకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.
వాట్సాప్ హ్యాక్ చేసినప్పుడు ఇమీడియట్గా హ్యాక్ కాకుండా ముందు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. వాట్సాప్లో మనకి 2 ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ అని ఉంటుంది. ఈ 2 ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ మనం ఎనేబుల్ చేసుకోవాలి. లేదు మల్టీ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ కూడా చేయొచ్చు. అందులో మనకేంటంటే నంబర్ స్క్రీన్లో ప్యాటర్న్ ఉంటుంది, తర్వాత నంబర్ యూజ్ చేయొచ్చు, కోడ్, తర్వాత బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ కానీ ఫేస్ ఇది కానీ, వీటన్నిటిలో మనకి ఏది కన్వీనియంటో దాన్ని ఆప్షన్ యూజ్ చేసుకొని ఈ 2 factor or multi factor authentication అనేది మనం ఎనేబుల్ చేసుకోవడం ద్వారా ఈ హ్యాక్ కాకుండా నిరోధించవచ్చు.
ఫోన్లో ఇన్స్టాల్ చేసే ఏ యాప్ అయినా Google Play Store, Apple App Store నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. వాట్సాప్, టెలిగ్రామ్, ఎస్ఎంఎస్ ద్వారా వచ్చే APK files, లింకులను ఎట్టి పరిస్థితుల్లోనూ క్లిక్ చేయవద్దని కోరుతున్నారు. అపరిచితులు చెప్పినట్లుగా ఎటువంటి కోడ్లను డయల్ చేయవద్దని సూచిస్తున్నారు. ఓటీపీలు, పాస్వర్డ్లు, బ్యాంకు వివరాలను ఎవరికీ ఇవ్వొద్దని చెబుతున్నారు. ఒకవేళ మోసానికి గురైతే జాతీయ cyber crime help line number 1930కు call చేయడం లేదా cybercrime.gov.in వెబ్సైట్లో ఫిర్యాదు నమోదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా ఉండాలంటే అప్రమత్తత ఒక్కటే మార్గం. ప్రతి ఒక్కరూ స్వీయ జాగ్రత్తలు పాటించడం ద్వారా హ్యాకర్ల బారిన పడకుండా ఉండొచ్చని పోలీసులు చెబుతున్నారు.